భారతదేశ దశ దిశను మార్చిన మహనీయులు మహాత్మా జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్ అని తెలంగాణ రాష్ట్ర మినిమం వేజ్ బోర్డు సలహా మండలి చైర్మన్ బి జనక్ ప్రసాద్ అన్నారు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం ఆలయ ఫౌండేషన్, తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ కమిటీ చారిటబుల్ ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో ఆదివారం గోదావరిఖనిలో జ్ఞానమాల కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి హైకోర్టు సీనియర్ అడ్వకేట్ గొర్రె రమేష్తో కలిసి జనక్ ప్రసాద్ ముఖ్య అతిథిగా హాజరై మహాత్మా జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్లనే నేడు దేశంలో అంతర్యుద్ధాలు జరగకుండా ఉన్నాయని అన్నారు. రాజ్యాంగ ఫలాలు అన్ని వర్గాలకు అందకుండా పాలకులు కుట్రలు చేస్తుండడం దురదృష్టకరమని పేర్కొన్నారు. పూలే, అంబేద్కర్ జ్ఞానమాల కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న నిర్వాహకులను సందర్భంగా అభినందించారు.
ఈ జ్ఞానమాల కార్యక్రమంలో మహానుభావుడు భారతదేశానికి అడ్మినిస్ట్రేటివ్గా ఒక దశ దిశ చూపించినటువంటి అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని పరిరక్షించడం కోసం, ఆ రాజ్యాంగ ఫలాలు అందరికీ ముట్టేటట్టుగా చేయటం కోసం, రాజ్యాంగం ఇంపార్టెన్స్ అందరికీ తెలిసేటట్టు చేయటంలో భాగంగా ఈ జ్ఞానమాల కార్యక్రమం తీసుకోవడం అనేది చాలా మంచిది. గత పది సంవత్సరాల నుంచి దేశంలో కొందరు జాతి వ్యతిరేక శక్తులు రాజ్యాంగాన్ని అవహేళన చేసి రాజ్యాంగ ఫలాలు అందరికీ అందకుండా కుట్ర చేసి రాజ్యాంగాన్ని మారవాలా, ఆ ప్రతిఫలాలు అందరికీ ముట్టొద్దు, కేవలం ధనవంతులకి, విద్యావంతులకి, గొప్ప వాళ్ళకి మాత్రమే ముట్టాలని కుట్ర చేస్తున్నారు. ఆ కుట్రని ఛేదించడం కోసం ఇవాళ కాంగ్రెస్ పార్టీ కూడా రేపు ఇరవై ఆరో జనవరి నుంచి దేశవ్యాప్తంగా రాజ్యాంగ పరిరక్షణ, అంబేద్కర్ గొప్పతనాన్ని అందరికీ చెప్పాలని నిర్ణయం తీసుకుంటుంది. దాంట్లో భాగంగానే ఈ నెల ఇరవై ఏడో తారీఖు నాడు హైదరాబాద్లో బ్రహ్మాండమైన బహిరంగ సభ చెప్పి, ఆ బహిరంగ సభలో అంబేద్కర్ గారు గొప్పతనం, ఆయన దూరదృష్టి, ఆయనకు ఉన్నటువంటి సమతాభావం అన్ని ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. ఒకవేళ ఆ రాజ్యాంగం కనుక పరిపుష్టిగా రాసి లేకపోతే ఇవాళ భారతదేశంలో అంతర్యుద్ధం వచ్చేది, ఒకళ్ళొకళ్ళు చంపుకొని పొడుచుకునేవాళ్ళు. అంతేకాదు, ఆయన ఎంత గొప్ప మహానుభావుడు అంటే బీదవాడైనా, ఇబ్బందుల్లో ఉన్న, ప్రపంచంలో భూమి మీద పుట్టిన వాళ్ళందరికంటే కూడా అత్యంతగా చదువుకున్న వ్యక్తి. అటువంటి వ్యక్తిని మనం ఆదర్శంగా తీసుకొని భారత సార్వభౌమాధికారాన్ని, మన భారతదేశంలో అంతర్గత భద్రతని కాపాడి అంబేద్కర్ ఆశయాలకి మనం కట్టుబడి ఉండాలని అందరికీ విజ్ఞప్తి.
మరి భారత రాజ్యాంగం యొక్క గొప్పతనం ఏంటి, భారత రాజ్యాంగం ఏ వర్గాలకు, ఏ కులాలకు, ఏ జాతులకు, ఏ మతాలకు ఏ రకమైనటువంటి హక్కులు కల్పించింది, ముఖ్యంగా ఇలా భారతదేశాన్ని పరిపాలించాలంటే ఏ విధానంగా ఉండాలి అనేటువంటి విధానాన్ని రూపొందించిన భారత రాజ్యాంగం చాలా గొప్పది. ఈ దేశం యొక్క దౌర్భాగ్యం ఏంటంటే భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి అంబేద్కర్ కోసం కానీ భారత రాజ్యాంగం కోసం కానీ మరి తెలియదు అనేటువంటి విషయాన్ని మనం ఈ సందర్భంగా చాలామందికి తెలియదు. నేను ఈ సందర్భంగా మరి యావత్ తెలంగాణ ప్రజానికానికి, భారత ప్రజానికానికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఇవాళ ముస్లింలకు ఖురాన్ ఎలాంటిదో, మరి క్రిస్త క్రిస్టియన్స్కు బైబిల్ ఎలాంటిదో, హిందువులకు భగవద్గీత ఎలాంటిదో, ఈ మొత్తం భారతీయ ప్రజలందరూ కూడా కులమతాలకు అతీతంగా, జాతులకు, వర్గాలకు, వర్ణాలకు అతీతంగా ఇలా భారత రాజ్యాంగం ఈ భారతీయ ప్రజలందరిది. కాబట్టి మనము భారత రాజ్యాంగం అన్ని మతాల కంటే, అన్ని జాతుల కంటే, మరి అన్ని వర్గాలను కూడా సమున్నతమైన స్థానంలో నిలిపినటువంటి భారత రాజ్యాంగాన్ని మనము రచించక మనం గౌరవించాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ మన అన్న ఇలా మినిమం వేజ్ బోర్డు చైర్మన్ అయినా, కార్మిక సంఘానికి నాయకుడైనా, అనేక మంది అనేక పదవులు నిర్వహించిన అది రాజ్యాంగబద్ధంగానే తప్ప రాజ్యాంగ వ్యతిరేకంగా ఏ పదవి కూడా నిర్వహించడానికి వీలు లేదు. ఇలా భారత రాజ్యాంగం చాలా ఎంత గొప్పదంటే భారత రాజ్యాంగాన్ని ఆదర్శంగా తీసుకొని ఈ దేశంలో ఉన్నటువంటి దాదాపు రెండు వందల యాభై ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి రెండు వందల యాభై కంట్రీస్లో కూడా దాదాపు అరవై డెబ్బై కంట్రీస్లో ఇక భారత రాజ్యాంగం యొక్క అదే ఆశయాల ప్రకారమే నడుస్తుంది.
ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొంకూరి మధు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఆలయ ఫౌండేషన్ సీఈఓ తీట్ల రమేష్ బాబు, అంబేద్కర్ యువజన సంఘం నాయకులు కొంకటి లక్ష్మణ్, మైస రాజేష్, కాంపల్లి సతీష్, మంతెన లింగయ్య, బత్తుల శంకర్, ఇరుగురాల కిష్టయ్య, ఆలయ ఫౌండేషన్ ప్రతినిధులు మిట్టపల్లి రాజేంద్ర కుమార్, ఆర్నకొండ వెంకటేశ్వర్లు, కన్నం తిరుపతి, తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ committee charitable trust vice chairman Shanagarapu Ramaswamy, I N T U C నాయకులు నరసింహారెడ్డి, ధర్మపురి, వంగ లక్ష్మీపతి గౌడ్, వడ్డపల్లి దాస్ తదితరులు పాల్గొన్నారు.